సరే, ఏంటి పెట్రోల్ రేట్లతో సున్నం లీటర్కి రెండు రూపాయలు ఎక్సైజ్ సుంకం అంటే ఏంటి ఇంత దారుణం?
చాలా దారుణం. అంటే దారుణంలో కూడా ఇంకా దారుణం ఏంటంటే అంతర్జాతీయంగా ధరలు తగ్గిపోయాయి.
ఉమ్.
అంతర్జాతీయంగా ధరలు తగ్గిపోయినప్పుడు మనకు ఉపశమనం కలుగుతుంది. క్రూడ్ ఆయిల్ ధర తగ్గింది కాబట్టి పెట్రోల్ ధర తగ్గుతుంది అని మా వినియోగదారులు, ఆర్థిక నిపుణులు అంచనా వేస్తుంటే ప్రభుత్వము రివర్స్లో రెండు రూపాయలు పెంచింది. మరి వ్యూహాత్మకమా తెలీదు. ఓ తొమ్మిది వేల కోట్లు పెంచాము, దీనివల్ల మాకు వచ్చేది అంటున్నారు. కానీ నిజానికి ముప్పై వేల కోట్లు తగ్గింది.
ఉమ్.
ముప్పై వేల కోట్ల రూపాయలు తగ్గించాల్సిన చోట నిజానికి పెట్రోల్కు ఇంతకుముందు నియంత్రిత ధర ఉండేది. దాన్ని ఏమన్నారు? ఫ్రీ మార్కెట్ ప్రైస్ అన్నారు. ఎందుకంటే ఒకటే ధర, మార్కెట్లో తగ్గితే తగ్గుతుంది, ఎక్కితే ఎక్కుతుంది, అంతే కదా, మీకేం ఇబ్బంది లేదన్నాడు. Varma, మీరు కారు లేకపోతే వెహికల్స్ అన్నీ వాడుతూ ఉంటారు కదా, మీకు గుర్తున్నంతలో ఎప్పుడన్నా పట్టుమని పది రూపాయలు పెట్రోల్ ధర తగ్గింది, పదిహేను రూపాయలు ఎప్పుడన్నా గుర్తుందా మీకు?
అవును, ఎప్పుడూ లేదు, అసలు లేదు,
మార్కెట్ ఒడిదుడుకులను బట్టి ధర తగ్గిస్తాము, పెంచుతాము, ఒకటే ఫిక్స్డ్ ధర ఎందుకు అని కప్ కల్లిబొల్లి కబుర్లు చెప్పారు. కానీ అది ఏంటంటే ఎటు తిరిగి పైకే, అది ఎప్పుడు ఆ చూపు పైకి. ఇప్పుడు ముప్పై వేల కోట్లు ధరలు తగ్గించగలిగిన అవకాశం ఉన్నప్పుడు రెండు రూపాయలు రేటు పెంచి మళ్ళీ మనం విశ్వగురువులము అన్నీ మనము అది ఇది అంటారు. గ్యాస్ మీద కూడా యాభై రూపాయలు, గ్యాస్ బండ మీద యాభై రూపాయలు. అది మళ్ళీ మన దగ్గరికి వచ్చేసరికి పెరిగి పెరిగి ఇంకా చాలా పెరుగుతుంది, చిల్లర సమస్యలు చాలా వస్తాయి.
పెరిగిపోద్ది.
దీని మీద నిజంగా రాజకీయ పార్టీలు, మీడియా కూడా తీవ్రంగా తీసుకోవట్లేదు. అంటే రెండు రూపాయలే కదా, రెండు రూపాయలు ఒక్కొక్కరికి ఒక ఎన్నిసార్లు ప్రతి ట్రిప్పుకు రెండు రూపాయలు అయితే ఇంకోటి ఇది క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ధరల మీద పడుతుంది.
ఉమ్.
పెట్రోలియం ధరలు పెంచడం అంటే దాని అర్థం నిత్యావసర సరుకుల ధరలు పెరగడమే.
అవును
పెట్రోల్ డీజిల్ లేకుండా అవి రవాణా కావు. మీరు ఎలక్ట్రానిక్ వెహికల్స్కు, ఈవీలకు, ఎలక్ట్రిక్ వెహికల్స్కు భారీగా రాయితీలు ఇస్తున్నారు.
అవును, ఈవీలకి
బడ్జెట్లోనే దానికోసం వేల కోట్ల రూపాయలు పెడుతున్నారు.
అవును.
మరి పెట్రోల్ ధరలు ఎందుకు పెంచుతున్నారు? ఇదో పెద్ద కుట్ర.
ఇది మిడిల్ క్లాస్ మొత్తం ఇబ్బందికర పరిస్థితులండి.
అవునండి, వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఇది ఇందాక రొయ్యలకు పెట్రోల్కు సంబంధం ఉంది.
వాళ్ళ ఎకానమీ అంతా దెబ్బతింటుంది. ఎందుకంటే బండి లేనివాడు ఎవడో లేడు. రెండు ఎలా లేదైనా సరే నెలకు మూడు నాలుగు వేలు ఎక్స్ట్రా అవుతుంది. ఉమ్.
రొయ్యలు ఇవన్నీ రేట్లు వాటి మీద వేటు వేసిన ట్రంప్ ట్రంప్కు మస్క్ ఫ్రెండ్.
ఉమ్.
మస్క్ అనేవాడు ఈవీలు, ఎలక్ట్రిక్ వెహికల్స్లో వాడు అగ్రగణ్యుడు. ఈ పద్ధతి బాగాలేదు, మాకు అన్యాయం చేస్తున్నారని చాలా యూరోపియన్ కంట్రీస్ మస్క్ కార్లను బహిష్కరించాలని పిలుపు కూడా ఇచ్చాయి. భారత ప్రభుత్వం మటుకు స్వాగతించడమే కాదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మస్క్ అతను వచ్చి ఓ చోట ఎక్కడో పెడతాడని చాలా హంగామా జరుగుతుంది. మస్క్ను కానీ లేదా మరొకరి ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ ప్రోత్సహించాలి అంటే పెట్రోలియం వెహికల్స్ వాడడం అనేది ఖరీదైన వ్యవహారంగా మారాలి.
ఉమ్.
అంటే రాబోయే రోజుల్లో ప్రభుత్వం, కేంద్రం ముఖ్యంగా ఈ పెట్రో వెహికల్స్ లేదా ఆయిల్ బేస్డ్ వెహికల్స్ ఇంధనం అనే ప్రక్రియను మార్చాలి. కాబట్టి మళ్ళీ ధరల స్పైరల్, పెంపుదల చక్రం వలయం మొదలవుతుంది. అందుకోసం ధరలు తగ్గుతున్నా కానీ ఈ రేట్లు పెంచి ఒక ముప్పై వేల కోట్లతో ప్రజల మీద ఒక చావు దెబ్బ తీస్తున్నారు. అంటే ట్రంప్ దెబ్బ వస్తున్నప్పుడే పెట్రోల్ దెబ్బ కూడా వేయాలా? ఎన్ని రంగాలు అతలాకుతలం అవుతున్నాయి, ఐటీలు పోతున్నాయి.
అవును.
ఈరోజు ఒక వార్త ఉంది వాస్తవంగా varma, స్వాతి అని ఆమెను, ఆమె భారతీయురాలు, వ్యాపారవేత్త, ఆమెను అక్కడ అమెరికా విమానాశ్రయంలో నానా అవమానాలకు గురి చేశారు varma.
హ్మ్.
ఆమె తిరిగి వస్తుంటే ఆమె దగ్గర ఏదో ఉందని అవమానాలకు మగ పోలీసులు, అది కూడా మనం మన దేశంలో అనుకుంటుంటాం కదా, మగ పోలీసులు ఆమెను మూడు నాలుగు గంటల పాటు విమానాశ్రయంలో రిటైన్ చేసి, ఇదిగోండి, Indian women detain for eight hours at a U S airport, checked by male officers, stripped. ఇది పరిస్థితి. ఈమె బిజినెస్ ఉమెన్, తరచూ అమెరికాకు పోయి వచ్చేటటువంటి ఒక మనిషి.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే భారతీయులను ఒక విధమైన భయభ్రాంతులకు గురి చేయాలి. పిల్లలను పంపి, ఇండియన్ ఎంటర్ప్రెన్యూర్, ఆమె పేరు శృతి చతుర్వేది, ఈమె సస్పీషియస్, అనుమానాస్పదంగా ఉంది అని ఆమె మీద ఏదో అవ ముద్ర వేసి చాలా గంటల పాటు పెట్టి, అంటే ఇంకెవరు అమెరికాకు వెళ్ళడం, ఏదో చేయటం, అక్కడ వ్యాపారం, ఉద్యోగం అంటే ఒక భయపెట్టే ఒక పరిస్థితి తీసుకురావాలి. ఇవన్నీ ఎందుకంటే రేపు మరిన్ని డబ్బులు గుంజడానికి, ఏ శాశ్వతం అని కాదు.
అవును.
కాబట్టి ఇక్కడ వాళ్ళేమో అలా చేస్తుంటే మనమేమో ట్రంప్ను, అది కూడా మస్క్, ఆయన ట్రంప్ ఫ్రెండ్ కాబట్టి మస్క్ను సంతృప్తి పరచడానికి పెట్రోలియం వాహనాల రేట్లు పెంచుతున్నాం.
అవును.
ఇదో పెద్ద విషవలయంలాగా తయారైంది.
సరే.